అభయం ప్రజల కోసం AP న్యూస్కి స్వాగతం. ప్రజా సమస్యలు పరిష్కరించడానికే కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్లు నిర్వహిస్తుందని జగ్గంపేట శాసనసభ్యులు, TTD board member జ్యోతుల నెహ్రూ తెలిపారు. గోకవరంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నాడు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ప్రజలు హాజరై వినతులు, ఫిర్యాదులు అందజేశారు. అందరి సమస్యలు ఓపికగా వింటూ MLA వారి వద్ద నుంచి వినతులు స్వీకరించారు. ప్రజలు సమస్యలు పరిష్కరించేందుకు, రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు తాను ఎప్పుడూ ముందుంటానన్నారు. ప్రజా దర్బార్ వేదికను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు. కార్యక్రమంలో భాగంగా మొత్తం 720 వినతులు ప్రజల నుంచి అందగా పలు సమస్యలను అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో అడప భరత్, ఎస్వీఎస్ అప్పలరాజు, ఉంగరాల రాము, గాజింగం సత్యబాబు, పిల్లా చంటిబాబు, కన్నబాబు, గునిపే భరత్, గోకవరం MRO, MPDO, electrical, గ్రామ పంచాయతీ, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు బిల్లులు ఇవ్వక కాంట్రాక్టర్ ఏమో ఆపేసాడు. మయాన్ని ఆపితే అప్పుడు కాంట్రాక్టర్ తోటి 30 లక్షలు కట్టించి, మన కలెక్టర్ తోటి 10 లక్షలు కట్టించి, 40 లక్షలు జీతాలు. మరెవరు? మనం ఆదరైజ్డ్ జీతాలు ఇవ్వాలి. కొట్టండి అది. అది రాయండి. ఆదరైజ్డ్ VRO గారు వస్తాడు. VRO గారు ఆథరైజ్డ్ మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వక ఆ వాటర్ ఆపేశారు. కాంట్రాక్టర్ వాడేమో నేను పని చేయనంటాడు. కాంట్రాక్టర్ లేకపోయినా మనం తిప్పుకోవచ్చు. దానికి మెయింటెనెన్స్ అండి. ఇప్పుడు మామూలుగా ఈ పటికో ఏదో వేయాలట రెగ్యులర్ గానీ వీళ్ళకి జీతాలు ఒకటి ఇవ్వాలి. దాని మీద ఒకటి కొద్దిగా మీరు దృష్టి పెట్టి చెయ్యాలమ్మా. మీరు పెట్టుకోండి, చూసుకోండి. ఓకే, ఇంకేంటి?
చెప్పండి విన్నపం. నేను అనగా మీరు చెప్పారు.
సైట్లు 2015లో కొన్నాం సార్ అండి, కొత్తపల్లి పంచాయతీలో. కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని సైట్లు కొన్నామండి, 3 సైట్లు. అవి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదండి వాళ్ళు కొత్తపల్లి పంచాయతీ నుంచి.
ఎవరు?
ఆ సైట్ అయితే అతను పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయలేదు అని చెప్పి సెక్రటరీ గారు చెప్తున్నారండి.
అసలు రోడ్డు కానీ ఏమీ లేదు, మొత్తం అంతా కలిసిపోయి ఉన్నది అంతా. ఎక్కడెక్కడ ఉన్నది ఏం కనపడుతుంది అసలు సైట్.
అదే
అది ఆ సైట్ వేరే వాళ్ళు మళ్ళీ జీపీ చేయించుకుని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. ఒక భూమికి రెండేసి రిజిస్ట్రేషన్ ఉన్నాయి. అందుకు.
మీడియా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రజా దర్బార్ ప్రతి శుక్రవారం నిర్వహించాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి అనేటటువంటి ఆలోచనతో శాసనసభకే, శాసన నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఒక్కడే బాధ్యత కాకుండా, ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులే కాకుండా ప్రత్యేకించి నలుగురు బాధ్యులను కూడా నియమించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయడానికి ఆ నలుగురు యొక్క సహకారంతో, అలాగే ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర ఎలక్ట్రికల్ డిఈ గారు, ఇలా మండలానికి సంబంధించినటువంటి అధికారులు, అగ్రికల్చర్, పోలీస్, అందరి అధికారుల సమక్షంలోని కూడా ఈ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల యొక్క సమస్యల్ని వీలున్న మేరకు అక్కడికక్కడే పరిష్కారం చేయడం, పరిష్కారం కానటువంటి వాటిని పరిశీలన చేసి ప్రభుత్వానికి పంపే ప్రభుత్వానికి, జిల్లాకి పంపే జిల్లాకి, మేము మండల పరిధిలో చేయగలిగే మండల పరిధిలోని, ఆర్డీఓ పరిధిలో చేయగలిగే ఆర్డీఓ పరిధిలోని, వివిధ అధికారుల పరిధిలో జరిగేటటువంటి సమస్యలు ఆ అధికారులతోటి ఎప్పటికప్పుడు పరిష్కరించాలనేటటువంటి ఆలోచనతో ఈ ప్రజా దర్బార్ అన్నదాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు మొన్నటి రోజున జగ్గంపేట, పోయిన శుక్రవారం నాడు జగ్గంపేటలో నిర్వహించడం జరిగింది. ఈరోజు గోకవరాన్ని మండలాఫీసులో మనం ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా చూసుకున్నట్టయితే సుమారు 700 మంది వరకు కూడా ప్రజా దర్బార్లో హాజరై వాళ్ళ యొక్క అర్జీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అర్జీల్లో ఎక్కువ ఈరోజు ప్రజా దర్బార్ అనేటటువంటి కార్యక్రమంతో ప్రజల్లో ఉంటున్నాం. ఒక పక్క ప్రజల సమస్యలు పరిష్కారం చేసుకుంటూనే మన ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా మనం ఆలోచన చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ప్రజాప్రతినిధులతోటి, ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో లీడర్స్ తోటి, అధికారులతోటి కూడా ఈ ప్రజా దర్బార్ అయిన తర్వాత మళ్ళీ మేము సమావేశం అవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ సమావేశంలో కూడా అభివృద్ధి మీద చర్చించుకుని ఈ మండలంలో మనం తీసుకోవాల్సినటువంటి తదుపరి చర్యలు ఏమున్నాయన్న దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని దాన్ని కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని వాటిని కూడా అంచెలంచెలుగా పూర్తి చేయడం జరుగుతుంది. అందుకోసమే ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు, నిరంతర ప్రక్రియ. వారానికి ప్రతి శుక్రవారం కూడా ఒక మండలంలో ఈ ప్రజా దర్బారు మన జగ్గంపేట నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రజా దర్బారు మళ్ళీ 4 రోజులు, మళ్ళీ 5వ వారం వస్తులోకి జగ్గంపేట ఉంటుంది, 6వ వారం వస్తులోకి గోకవరం వస్తుంది. అలాగా ఇది ఒక రొటీన్ కార్యక్రమం. ప్రజలకు ఎప్పుడూ చేరువని ఉంటాం. ఏదో కాగితాలు తీసేసుకుని మమ అనిపించేసుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మాత్రం ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే నెక్స్ట్ వీక్ వచ్చామో మళ్ళీ వారం తప్పకుండా వారంలో మేము వస్తే ఇక్కడికి మా పని ఏం చేశారని అడిగేటటువంటి ప్రజలు ఉంటారు. కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మాకు ఉంటుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించాలి అధికారులు, ప్రజాప్రతినిధులు. ఎవరైతే స్వర్ణాంధ్ర టీం ఉందో ఆ టీము వ్యవహరించగలిగినప్పుడే చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క సమస్యలు, అభివృద్ధి మనం పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ముఖ్యంగా ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై హింద్.
ఈరోజు.